ఇవన్నీ నేను గుర్తు తెచ్చుకుని, ఇవాళ శ్రావణ మంగళవారం కదా, మంగళవారం నోములు పట్టేవాళ్ళంతా హడావిడిగా ఉంటారు కదా, ఒకానొకప్పుడు నేను పట్టాను కదా, ఇది ఎప్పుడు ఉద్యాపన తెచ్చుకున్నాను కదా నాగమణి పెళ్ళిలోను. నాగమణి అంటే మా చెల్లెలు, మా పెద్ద చెల్లెలు పెళ్ళికి ఉద్యాపన తీర్చుకోవాలి. ఈ ఉద్యాపన ఎట్లాగంటే కొత్త పెళ్లి కూతురికి అవి అరిసెలు, రవికల బట్టలు అవి లెక్క ఉంటుంది, అవి వాయినం ఇవ్వాలన్నమాట. 33 జోళ్ళు అనుకుంటా ఒక ఇత్తడి గిన్నెలోనూ, మర్చిపోయినంత నేను, 33 అనే గుర్తు. ఒక ఇత్తడి గిన్నెలో పెట్టి ఇవ్వాలన్నమాట వాయినం కొత్త పెళ్లి కూతురికి. అలాగా మాకు మా గోదావరి జిల్లాలో ఇలాగే అలవాటు అనమాట. చాలా వరకు గోదావరి జిల్లా వాళ్ళకి తెలుస్తుంది ఇలాగా చేసుకోవటం అన్నది. వేరే వాళ్ళకి తెలుస్తుందో తెలీదో నాకు తెలీదు ఎలా ఉంటుందో. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, ఒక్కో జిల్లా. అసలు జిల్లా దాకా ఎందుకులేండి, ఎవరింట్లో వాళ్ళదనమాట. మళ్ళీ అత్తగారింట్లో ఒకలా ఉంటుంది, పుట్టింట్లో కూడా ఒకలా ఉంటుంది. ఇన్ని రకాలుగా మారుతూ ఉంటాయి పద్ధతులు, సంప్రదాయాలును. ఇది 1981 ఫిబ్రవరి ఎన్నో తారీఖు, 12 15 పెళ్ళి, మా చెల్లాయి పెళ్ళి. మా చెల్లెలు, నా తర్వాత చెల్లెలు ఈ అమ్మాయి అన్నమాట. మా మరిది గారు జోషి గారు, ఇక్కడ నేను, ఇది నేను. అప్పుడు నాకు 81 అంటే 30 లేదు ఇంకా, 83కి 30, 28 ఏళ్ళు అనమాట 81లో అంటే. నాకు అప్పటికి పాప బాబు, 79లో మా బాబు, 75లో మా పాప. మా చెల్లెలి పెళ్ళి విజయవాడలో జరిగింది. మా పెద్దన్నయ్యే చేశారు, పెద్దన్నయ్య వదినాను. అప్పుడు నేను ఉద్యాపన తీర్చుకోవాలి, ఇది ముందు నుంచి అనుకోవాలి, ఎవరో ఒకళ్ళు చేసుకోవాలి కొత్త పెళ్లి కూతురికి. ఒకవేళ ఇలాగా ఉద్యాపన తీర్చుకునే వాళ్ళు లేకపోతే కనుక చేసుకున్న వాళ్ళే మళ్ళా ఇంకొకసారి చేసుకుంటారట. అలాగా ఆ కొత్త పెళ్లి కూతుర్ని మంగళగౌరి ఉద్యాపన చేయకుండా అట్లాగా ఉంచకూడదన్నది అది అక్కడ ఇంటి సాంప్రదాయం అన్నమాట. ఇంకా చాలా ఉంటాయి అన్నీని, నాకు అన్నీ గుర్తులేదు. ఇప్పుడు ఇది 81 అంటే 45 ఏళ్ల క్రితం మాట కదా. నాకు ఇప్పుడు 72 నిండింది మొన్న నేను జూన్ 16కి.
ఇవన్నీని చూసుకుంటే ఎంత బాగా గడిచిపోయిందో కదా గతం అంతాను అనిపిస్తుంది. మాకు అమ్మ లేకపోయినా, నా చిన్నప్పుడే మా అమ్మ లేదు, 6 ఏళ్లకేను. ఆ తర్వాత మళ్ళీ మా నాన్నగారు పెళ్లి చేసుకున్నారు. తర్వాత మా నాన్నగారు కూడా వెళ్ళిపోయారు. నాకు పెళ్ళైన వెంటనే 73లోనే ఆయన ఆగస్టులో, నాది ఫిబ్రవరిలో అయితే కనుక ఆయన జూలై చివరి వారంలోనూ, నాది ఫిబ్రవరిలో పెళ్ళయింది. ఇంకా మా పెద్దన్నయ్య, వదిన, మా అమ్మమ్మ ఆధ్వర్యంలో మొత్తం అంతాను వాళ్ళే అన్నీ మా అమ్మమ్మ చేయించటం, మా పెద్దన్నయ్య వదిన అన్నీని నిర్వహించటం జరిగింది. ఇంటికి పెద్దగా ఉండి నిలబడి అన్నీ చేసుకుంటూ వచ్చారు. చాలా పెద్ద కథ మాది, మా కుటుంబం కథ చెప్పాలంటేను. ఇట్లాగా ఎవరికీ ఉండదేమో కూడా ఇంత పెద్ద కథ, అంత చాలా పెద్ద కథనే చెప్పాలి. ఇంకా మా అన్నయ్య వదినల రుణం అసలు మేము అందరం కూడా తీర్చుకోలేము అన్నట్టుగానే జరిగింది మొత్తం కథ అంతాను. మా వదినమ్మ కూడాను లేదు ఇప్పుడు. మా పెద్ద వదినమ్మ చాలా తొందరపడిపోయి వెళ్ళిపోయింది భూమి మీద నుంచి. అప్పుడే ఏడాది అయిపోయింది మేము అమెరికాలో ఉండగా నేను. ఓకే, ఇప్పుడు ఈ నా ఉద్యాపన కథలోకి వద్దాము. నేను శ్రవణ మంగళవారం నోములు వెంటనే పట్టడానికి కుదరలేదు. 73లో పెళ్ళైనాను. 74లో మళ్ళీ రెండో ఏడాదిని పట్టకూడదు. 75లో మా అమ్మాయి పుట్టాకని, మా అమ్మాయి జూన్లో పుట్టింది, జూన్లో లేదు ఆగస్టులోను నేను మొదలుపెట్టాను. వరుసగానే అయిపోయినాయి నాకు, ఎక్కడ గ్యాప్ రాకుండానే మొత్తం 5 ఏళ్ళు పూర్తయిపోయింది మాకు. 5 ఏళ్ళు. ఆ 5 ఏళ్ళు కూడా మాకు ఎలాగంటేనమ్మా పెంపు పద్ధతిలో ఉంటుందన్నమాట. మొదట తౌండ్ అరసోల్డు అంటారు. తౌడు అంటే హాఫ్ కేజీ, అరసోల అంటే సోల అంటే పావు కేజీ, అరసోల, అవన్నీ కొలతల ప్రకారమే. మళ్ళా రెండో ఏడాది దానికి డబల్ అవుతుంది, మూడో ఏడాది దానికి డబలు, అలాగ పెంపు పద్ధతి అనమాట మాది. కొంతమందికి పట్టినప్పుడు ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఇలా రకరకాల పద్ధతులు ఉంటాయన్నమాట మాది. అలాగే జ్యోతులంటే చనివిడితో చేయాలన్నమాట. ఆ జ్యోతులు దాంట్లో ఒత్తి, ఆవనయ్య ఒత్తి వేసి వెలిగించాలి. మొదటి ఏడాది 5 జ్యోతులు, రెండో ఏడాది 10 జ్యోతులు, అలా 4 వారాలు అనమాట. ఏదో ఒక్క వారం కాదు. మూడో వారం 3 ఐదులు 15, మూడో ఏడు, నాలుగో ఏడు 20 జ్యోతులు, ఐదో ఏడు 25 జ్యోతులు. మళ్ళీ ఆ జ్యోతులు ఆ గోత్రీకులే తినాలి. మాది ఇక్ష్వాకుల గోత్రం. మరి నేను హైదరాబాద్లోనే, అక్కడ ఉన్నది చాలా తక్కువే, ఎక్కువ హైదరాబాద్లోనే చేసుకున్నాను. అప్పుడు మా వారు నేనే తినవలసి వచ్చేది. ఆ ఒత్తులు కూడా పాడేయకూడదు, మింగేయాలి, నమిలేయాలి అన్నారు. ఆ తర్వాత మా అక్క కాబోలు చెప్పింది, ఇంకా గొంతు కడ్డం పడితేను ఎలా కుదురుతుంది, మింగలేకపోతే ఇంకా తీసేయచ్చు, పర్వాలేదు, పచ్చని చెట్ల మీద ఎవరు తొక్కని చెట్ల మీద వేసేయచ్చు అని చెప్పింది. ఆ తర్వాత ఆ జ్యోతుల మీదే కాటుక పట్టాలి.
ఒక అట్లకాడకి ఇనపది ఉంటే ఇనపది, అప్పట్లో మేము ఇంకా ఇనపది కూడా వాడలేదు, స్టీల్దేను. అట్లకాడకి తోరం కట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ అట్లకాడని ఆ జ్యోతుల మీద బోర్లించి ఉంచాలన్నమాట. అప్పుడు కథ చదువుకోవాలి, మంగళగౌరి వ్రత కథ. ఇట్లాగా బోర్లించి ఉంచాలి చెయ్య, అట్లకాడ, చెయ్యి కాదు అట్లకాడ దానికి పడుతుందన్నమాట. ఈ ఆవునేతి దీపంతో చనివిడి జ్యోతుల్లోనూ చనివిడిని జ్యోతుల్లాగా చేయాలన్నమాట, కుందిల్లాగా చేసి అందులో ఆవునేతిలో ముంచి తడిపి పెట్టిన ఒత్తులు వేయాలి. అది ఆ జ్యోతులతోటి వచ్చే మంటతోటి అది పట్టాలన్నమాట. కాటుక అవుతుంది. ఆ కాటుక మీద ఒక్క చుక్క ఆవునే చుక్క వేసి ముందు నోము నోచుకునే వాళ్ళు నేను పెట్టుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకి ఇవ్వాలన్నమాట. ముందు పొద్దున్నేను పేరెంట్ వాళ్ళు అందరూ రావటం అంటే కుదరదు కదా, బుట్ట వాయనం అని ఇప్పించేసేవారు. ఎవరికో ఒకళ్ళకి బుట్ట వాయనం ఇచ్చేయాలి ముందు. ఆ తర్వాత సాయంత్రం పేరెంటం పెట్టుకోవాలి. పొద్దున్నే అంటే కుదరదు కదా, అందుకని సాయంత్రం పేరెంటానికి రమ్మనమని పిలవాలి. అప్పుడు ఇంటికి వెళ్ళి పిలవటమే అంతే అందరినీ. చాలా చాలా బాగుంటుందమ్మా ఇవన్నీని. ఇప్పటిలాగా హంగులు ఆర్భాటాలు అవి ఏమీ లేవన్నమాట మాకు. చక్కగా గౌరమ్మని అది పుట్టింటి వాళ్ళే ఇస్తారు. ఇంకా నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. రాతి గౌరమ్మ, రాతితో తయారు చేసిన గణపతి ఇస్తారనమాట. ఆ గౌరీదేవికి పూజ చేయాలి, పసుపు గౌరీని కూడా పెట్టుకోవాలి. ఇట్లాగా తోరాలు కట్టుకోవాలి. మంగళగౌరికి ఒక తోరం, మనం వాయినమిచ్చే ముత్తైదువుకి ఒక తోరం, నాకొకటి తోరాలు కట్టుకొని అవి పెట్టుకుని పూజ చేసుకుని ఆ తర్వాత కాటుక పట్టాలి, కథ చదువుకోవాలి. అక్షతలు పట్టుకుని ఆ అక్షతలు అమ్మవారి మీద కాసిని మన తల మీద కాసిని వేసుకోవాలన్నమాట. ఆ జ్యోతులైతే వేరే గోత్రీకులే తినకూడదు అని అది సంప్రదాయం, ఇంటి సంప్రదాయం, పద్ధతి. పద్ధతి అంటే పద్ధతే అంతే, ఇంకా వేరే మార్పులు చేర్పులు ఏమీ ఉండవన్నమాట. క్వైట్ ఇంకా అలాగే న్యాచురల్గా ఎలాగైతే పట్టాలో ఆ పద్ధతితోటి అయిపోతుంది. ఫస్ట్ అయితే పంతులు గారు వస్తారు, ఆ తర్వాత ఇంకా పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళు దగ్గరుండి చేయించేస్తారనమాట. నేను హైదరాబాద్లో అయితే ఇంకా నేనే నేర్చుకున్నాను, పుస్తకంలో అంతా చదువుకుంటూను. అప్పట్లో ఇంకా హైదరాబాద్లో నేను పంతులు గారిని పిలుచుకోవటం, అది కొంచెం బాగా భగవద్గీత అది చదవటం మొదటి నుంచి అలవాటు ఉన్న మూలాన్ని కాస్త తప్పులు లేకుండా చదివేసుకోవటం. అట్లాగా మా పాప పుట్టాక కదా మొదలుపెట్టాను. నాకు ఇప్పటికీ గుర్తుందమ్మా రత్నాబాయి అని ఎంత గుర్తు చేసుకుంటున్నానో ఇప్పుడు. మా 75లోను మా పాప పుట్టాక మా 75లో అక్కడే ఉన్నాను. మాది మా అన్నయ్య ఇంట్లోనే, మొగల్తూరు అసలు మాది, కానీ మా అన్నయ్య వదిన ఉద్యోగరీత్యా నిడదవోలులో ఉన్నారు. దాని పక్కనే తాడిమళ్ళ అనే ఊరు మా అత్తగారిది. కాబట్టి ఇక్కడ 2 వారాలు అక్కడ 2 వారాలు అట్లా చేసుకున్నాను. మొదటి ఏడాది అట్లా గడిచిపోయింది. రెండో ఏడు నుంచి ఇంకా నేను హైదరాబాద్లో చేసుకున్నాను. మధ్యలో ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళా ఏ పెళ్ళిళ్ళు పేరెంటాలు అన్నీ ఉన్నాయి కదా మా తర్వాత వాళ్ళవి చెల్లెళ్ళవి, అప్పుడు మాత్రం అక్కడ చేసుకున్నాను. ఎక్కువైతే హైదరాబాద్లోనే చేసుకున్నాను. ఆ రత్నాబాయి అన్న పనమ్మాయి కన్నడ ఆమె అనమాట. బాగా చేసేది, చాలా బాగా చూసుకునేది నన్ను, మా పాపని స్నానం చేయించేది. నేను అసలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే తను అనమాట. అందుకని బాగా గుర్తుంది. మినప సున్నుండలు తినాలని ఉంది నాకంటే తనే మినప్పప్పు వేగించి విసిరి అన్నీ చేసి పెట్టిందమ్మా. నిజంగా ఏనాటి మాటో ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాను నేను. చూడండి, ఎవరైనా మనకి సహాయం చేసినప్పుడు వాళ్ళని అస్సలు మరవకూడదు. ఓకే, నేను <clears throat> శ్రావణ మంగళగౌరి వ్రతం నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను కదా. నాకు ఇలాగా మాట్లాడటం అంటే చాలా ఇష్టం, గతం గుర్తు చేసుకోవటం అంటే ఇంకా ఇష్టం. చాలా సింపుల్గాను ప్లెయిన్గా మనుషుల స్వభావాలు కానీ హంగులు ఆర్భాటాలు లేకుండా ఉండేవమ్మా. అదంతా తిరిగి వస్తే బాగుండు ఆ రోజులు అనిపిస్తుంది. ఇప్పుడైతే మరీ ఘోరం అనిపిస్తుంది మాలాంటి వాళ్ళకి. ఏంటో ఏంటో ఇలాంటి పెద్ద పెద్ద నోములు వ్రతాలకైతేనే ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటారు, అంతే తప్ప ఇప్పుడు అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఈ ఆర్టిస్టులు పెద్ద పెద్ద సెలబ్రిటీలు వరలక్ష్మి వ్రతానికి సాయంత్రం పేరెంటానికి వచ్చి ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అనుకోవటం, ఓ పడి పడి నవ్వుకోవటం. మాకైతే అస్సలు ఇవన్నీ మాలాంటి వాళ్ళకి చాలా విచిత్రంగాను విడ్డూరంగా ఉంటాయన్నమాట. ఎవరు చెప్తారు, ఉన్నది కాబట్టి మేము కొనుక్కుంటున్నాము. ఆ నగలేంటి, ఆ ఆర్టిఫిషియల్ నగలేంటి, ఆ నవ్వులేంటి, ఆ వాయనం ఇస్తున్నామా వాయనం పుచ్చుకుంటున్నామా వాయనం అంటూ అనుకోవటం ఏంటి, ఇవన్నీ పొద్దున్న పూట అది ఒక ముత్తైదువుకి ఇచ్చినా ఐదుగురు ముత్తైదువులకి ఇచ్చినా అట్లాగా అనుకోవటమే తెలుసు. ఇప్పుడు ఏంటో నవ్వులాటలాగాను ఉండి ఆర్భాటాలు ఎక్కువైపోయి అదొక నవ్వులాటలాగా నవ్వుకుంటారు. నేను ఆ వీడియోలు ఎప్పుడైనా చూస్తే కనుక చూడలేను అనమాట, ఇంకా స్క్రోల్ చేసేస్తాను. మరీ విపరీతంగా తయారైపోయారు అవన్నీ. ముఖ్యంగాను అసలు మనం ఎక్కువ అలంకరణ అమ్మవారికి చేసేస్తే మన దృష్టి అలంకరణ మీదకి మళ్ళీపోతుందట. ఇవన్నీ సత్సంగంలో రూల్స్ అమ్మా. అది నేను సాయిబాబా షిరిడి సాయిబాబా సత్సంగానికి వెళ్ళినప్పుడు ఆ రూల్స్ పుస్తకం కూడా చదివాను అనమాట నేను. ఎక్కువ అలంకరణలో ఆర్భాటాలు చేస్తే భక్తుల మనస్సులు కళ్ళు అన్నీ అలంకరణ మీదకి ఆర్భాటాల మీదకి వెళ్తుంది, అసలైన దేవుడి మీద తక్కువ అవుతుంది అనేది కూడా చెప్తారనమాట, వన్ ఆఫ్ the rule. అందుకని ఎక్కువ అలంకరణలు అవి చేయకూడదు అసలు. మాకైతే అసలు లేనే లేదు. అవి చక్కగా ఏం పూలు దొరికితే అవి దొడ్లోనూ కనకాంబరాలు అవి ఉండేవి. చామంతి పూలు మాత్రం చాలా తక్కువ మంది ఇళ్లలో, ఒకవేళ ఉన్నా కూడా ఒకళ్ళింట్లో ఒకళ్ళు అట్లాగా పంచుకోవటం, మరువం దవనం ఇవన్నీ వేసి మాల కట్టుకోవటం, కొనుక్కునేది చాలా తక్కువ. సన్నజాజి, విరజాజి, మల్లెపూలు ఉండేవి కాదు అసలు అప్పుడు, అయిపోయేవి ఆగస్టుకి. ఇప్పుడైతే వస్తున్నాయి కానీ ఇలా రకరకాలుగా అందరూ ఒకళ్ళింట్లో ఒకళ్ళు అన్నదమ్ములు అందరూ ఉంటారు కదా. ఊరు అనేటప్పటికీ పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలు, ఒకవేళ విడిపోయినా కూడా అక్కడక్కడే ఉంటారనమాట. పూర్వం ఇప్పుడులాగా ఉద్యోగాలు ఇచ్చే వెళ్ళిపోవటం అన్నది ఉండేది కాదు. కుటుంబానికి ఎవరైనా ఒకళ్ళు వెళ్ళేవారేమో. ఇప్పుడు మా ఇంట్లో మా వారు ఒక్కళ్ళే జాబ్కి వెళ్ళారు, మిగతా మా మరుదులందరూ అక్కడే ఉన్నారు. అలాగా ఉండేది. సమిష్టి కుటుంబాలు అన్నీ ఒకళ్ళనొకళ్ళు ఇచ్చుకోవటాలు, సహాయం చేసుకోవటాలు వచ్చేసి తోటికోడళ్ళు అయిన వాళ్ళైనా ఆడపడుచులైనా ఉంటేను సాయంత్రం పూట పేరంటం. ఆ పేరంటానికమ్మ పిల్లలకు కూడాను, తల్లులకి అప్పుడు బాగా ఉండేవారు. మా అమ్మ ఇప్పుడు అమ్మ నోచుకోవటం కూడా నాకు తెలుసు, తను కూడా పేరంటానికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు మీకు ఎంతమంది పిల్లలని అడిగేవారు. అడిగి ఒక్కో గుప్పడి శనగలు వేసేవారమ్మా. బిస్కెట్లు అవి ఇవ్వటం పిల్లలకి ఏమీ లేదు. ఒక్కొక్క గుప్పెడు శనగలు ఎంతమంది పిల్లలంటే చెప్పేవారు. ఇద్దరు ముగ్గురు అంతమంది ఉన్నారు కూడా చెప్పేవారు కాదు దిష్టని. అప్పుడు శనగలు వేసేవారు ఒక్కొక్క గుప్పెడికి. నలుగురు పిల్లలు అంటే 4 గుప్పెళ్ళు వేసేవారు. అదంతాను చాలా చిత్రమైన ఆచారంలాగా అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు. ఆ శనగల మూలంగా ఆరోగ్యం వస్తుంది కదా మరి, అందుకని శనగలే పెట్టారేమో మరి అనిపిస్తుంది నిజంగాను. ఈ బిస్కెట్లు వాటి వల్ల ఆరోగ్యం ఎక్కడొస్తుంది అదే అనుకుంటున్నాను, అలా పెట్టుంటారని ఇప్పుడు ఆలోచిస్తేనమాట. ఇప్పుడు ఈ ఫోటో చూస్తే నాకు 44 ఏళ్ళు అనుకోవాలి కదా, 44 ఏళ్ల క్రితం నాది, మా అమ్మది, ఇప్పుడు అమ్మ, మా అమ్మ ప్లేస్లో వచ్చిన అమ్మది, ఇంకా అక్కడ ఎవరెవరు నోచుకున్నారు అవన్నీ కళ్ళ ముందు, డైరీ లేదు ఏమీ లేదు. నాకు కూడా ఈ ఫోటో ఒక్కటే ఉందన్నమాట అంతే, ఉద్యాపన ఫోటో. మామూలుగా అయితే అసలు కెమెరాలు లేవు ఏమీ లేవు, ఎవరిదైనా అడిగి తెచ్చుకోవటమే అంతే. మేము అప్పుడు నా నోములన్నీ కూడా ఖైరతాబాద్ ఆనందనగర్ కాలనీలోనూ అయిపోయినాయి నా శ్రావణ మంగళవారం నోములు. అప్పుడు వరలక్ష్మి వ్రతం పేరెంట్ మేమీ ఉండేది కాదమ్మా, ఎవరింట్లో వాళ్ళని చేసుకునేవాళ్ళం అంతే. వినాయక చవితికి మాత్రం ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి, అది కూడా పిల్లలే వచ్చేవారు, పెద్దోళ్ళు వచ్చేవారు కాదు, ఆడవాళ్ళు అసలు. ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళి దండం పెట్టుకోవటం కూడా ఉండేది కాదు, కేవలం పిల్లలే ఉండేవారు అంతే. చనువిడి వడపప్పు ఉంటాయి కదా, అవి ప్రసాదం పెట్టేయటం, కుడుములు ఉంటే కుడుములు, కుడుములు కూడా ఉండేవి కాదు సాయంత్రం. చనువిడి వడపప్పు, కొబ్బరి ముక్కలు, బెల్లం ముక్కలు కలిపి పెట్టేసేవాళ్ళం అనమాట. మేము వెళ్ళేవాళ్ళం, అలాగే మా ఇంటికి కూడా పిల్లలు వచ్చేవారు. మొగల్తూరులో మాట ఇదంతాను. ఆ తర్వాత గునుపూడి మా అమ్మమ్మ గారింట్లో నేను పెరిగిన వాతావరణంలో జరిగింది చెప్తున్నాను అనమాట. అప్పుడు నోములు పూజలు అన్నీ కూడాను నన్ను అడిగితే స్వచ్ఛమైన భక్తితోటి సింపుల్గాను, సింపుల్గా అంటే ఏది పెట్టాలి అంతే, అంతవరకే అలా ఉండేదన్నమాట. మాకు ఇప్పుడు తలుచుకుంటే ఇప్పుడు అన్నీ మారిపోయినాయి కదా.
కొన్ని విడ్డూరంగా అనిపిస్తాయి. ఓకే, చేసుకుంటున్నారు, అందరూ సంతోషించాలి. కానీ ఆర్భాటాలు, హంగులు అట్లాంటివి చూస్తే మాత్రం మాలాంటి పెద్దవాళ్ళకి విడ్డూరంగానే అనిపిస్తుంది. ఇది నాది నా శ్రావణ మంగళ గౌరీ వ్రతం. శ్రావణ మంగళవారం నోములని అంటాము. మంగళం ఇంత మంగళ గౌరీ వ్రతం అని కూడాను నోటితోటి చెప్పేది ఉండేది కాదు అప్పుడు. పేరు బుక్లో అయితే స్త్రీల వ్రత కథలు అని ఉంటుంది. ఆ బుక్ ఇప్పటికీ నా దగ్గర ఉంది. అంటే ఇప్పుడు మేము ఈ PP Reddy retirement home cum rehabilitation సెంటర్లో ఉన్నాము. మేము జూలై 14న జాయిన్ అయ్యాము. ఇక్కడే ఉన్నాము. ఇప్పుడు ఖాళీగా ఉండి ఫోటోలన్నీ చూసుకోవటంతో ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అప్పుడు నేనేనా ఇలా ఉన్నానా అనిపిస్తుంది. 81 అంటే ఇంకా 83కి 30 అనుకోండి, 28 ఏళ్ళు అనమాట నాకు. అలాగ పదే పదే చెప్పుకుంటున్నాను. అది ఆనందంగా ఉంటుంది కదా అప్పుడు ఫోటోలు చూసుకుంటేను. ఇప్పటికీ అప్పటికీ ఎంత తేడా ఉంటుందో. మనస్సు మాత్రం అదే కదా, వెళ్ళిపోయింది కదా నా మనస్సు. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ పట్టు చీర, ఆకుపచ్చ పట్టు చీర నా పెళ్ళిదనమాట. ఆ పెళ్లి చీర కూడా ఇప్పుడు నా కళ్ళ ముందు కదులుతుంది. ఆకుపచ్చ ఆకు ఎలా ఉంటుంది, డార్క్ గ్రీన్ మీద అంతే గోల్డ్ కలర్ తోటి అదంతా పట్టు అన్నమాట. అప్పుడు ధర్మవరం పట్టు చీరలే. ఇంకోటేమో రెడ్ అండ్ బ్లూ, ఎరుపు నీలం కలిపి, అది కూడా ధర్మవరం పట్టు చీరే. ఈ చీర అయితే అప్పుడు 500 రూపాయల చీర 73 ఫిబ్రవరిలో. ఇంకొక చీర 250, అది కొంచెం తక్కువ ఉందన్నమాట జరీ అంతాను. మాకప్పుడు బాగా ఎక్కువ మా ఇళ్లల్లోనూ గోదా మా చుట్టాలందరిలో కూడాను ఎక్కువ ఇవే ధర్మవరం పట్టు చీరలే. అలాగా గడిచిపోయింది. నా పెళ్లి పట్టు చీర వేసుకున్నాను. ఆ రోజైతే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండాలి నాకు ఉద్యాపన చేసుకోవాలంటేను. అసలు ఏమీ తినకూడదు, మంచినీళ్ళు కూడా తాగకూడదని అప్పుడు పాటించేదాన్ని అన్నీని. ఎలా ఉంటే అలాగే. చిన్న వయసు కదా, అందుకని మంచినీళ్ళు ఏమన్నా దాహం వేస్తే తాగటం అంతే. ఇప్పుడు మా చెల్లి పెళ్ళి అయ్యేటప్పటికీ సాయంత్రం అయిపోయింది ఏకంగా. 12ంటికో 11:30, 11:45కో ముహూర్తం. ఆ తర్వాత చాలా తతంగం హోమాలు అన్నీ ఉన్నాయి. అన్నీ అయ్యేటప్పటికీ సాయంత్రం అయిపోయింది. అంతా డల్గా అయిపోయింది అనమాట ఇంకా నా పరిస్థితి. బాగా గుర్తుంది అదంతాను. ఈ ఫోటో ఒక్కటే ఉంది, ఇంకేమీ లేవు అసలు నా దగ్గర. మా చెల్లెలు పెళ్లి ఫోటోలు కూడాను ఇదొకటి తెచ్చుకున్నట్టున్నాను. నాకు తీస్తారు కదా ఫోటోగ్రాఫర్లు, అక్కడ నాకు ఇమ్మని తెచ్చుకున్నట్టున్నాను. ఇప్పుడు నాకు ఎంత కదో ఇవాళ ఇన్నేళ్ల తర్వాత ఈవేళ మంగళవారం, శ్రావణ మంగళవారం, ఇది రెండో మంగళవారం అనుకుంటా. వచ్చే శుక్రవారం మూడో శుక్రవారం అవుతుంది వరలక్ష్మి వ్రతం. ఇక్కడ అందరూ కూడాను ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేసుకుంటారట. చూడాలి ఇక్కడ వాతావరణం. పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్లో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. ఇవాళ సాయంత్రం అయింది, మంగళవారం సాయంత్రం 6 అయింది, 6:15 సరిగ్గా దీపాలు పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ వీడియో ఆపేసి నేను దీపం పెట్టుకొని చదువుకోవాలి. లలిత సహస్రనామం చదువుకుంటాను. నాకు సాయంత్రమే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాను, ప్రదోషకాలమేను. ప్రదోషకాలం అంటే కొంతమంది తెలియదు కదా, నేను అస్తమాని మాట వాడుతున్నాను కదా. సూర్యాస్తమయానికి అరగంట ముందు అరగంట తర్వాత కూడాను లెక్క వేస్తారనమాట. ఈ గంట ప్రదోషకాలం అంటారు. అప్పుడు పార్వతీ పరమేశ్వర్లు మొత్తం ప్రమదగణాలతోటి లోకమంతా సంచారం చేస్తారంట. ఎవరు ఏం చేస్తున్నారో చూసుకుని అందరికీ ఆశీర్వచనాలు కూడా ఇస్తారని పురాణం ప్రకారం నేను విన్నాను. ఇది విని చాలా అయిపోయింది, 10 ఏళ్ళు పైనే అయిపోయింది ఇంకాను. ఇంకప్పటి నుంచి ఇదే కదా అని నేను పాటిస్తున్నాను అనమాట. తెలుసుకున్న తర్వాతే పాటిస్తున్నాను. ఇంకా ఈ వీడియో ఎంత అయిపోయిందో ఏమోను. Thank you. 20 నిమిషాల దాకా అయిపోయింది. Thank you, thank you so much to all of my lovely viewers. Thank you.